నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి గెలుపును ఆశిస్తూ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక బస్టాండ్ సెంటర్ నందు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన విధంగా ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. అలాగే అర్హులైన లబ్ధిదారులందరికీ రేషన్ కార్డులు ఇస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైరా ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్, మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, సిపిఎం రాష్ట్ర నాయకులు భూక్యా వీరభద్రం, ఖమ్మం పార్లమెంట్ ఇన్ఛార్జ్ రామ్ గోపాల్ రెడ్డి, బుర్రా రాజశేఖర్, చరణ్ రెడ్డి, మండల నాయకులు, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం ఆపాలి దయచేసి. మన వైరా నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవ ఎమ్మెల్యే మాలోత్ రామదాస్ నాయక్ గారు, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి గారు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మనకు మద్దతు తెలుపుతున్న పక్కన జరగాలి అందరూ, దయచేసి అందరూ పక్కన జరగాలి. రామసహాయం రఘురాం రెడ్డి గారు మన అందరికీ కూడా అభివాదం తెలియజేస్తా ఉన్నారు. దయచేసి స్టేజీ మీద ముందు వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు, మన అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి గారు, మన రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనకు రాబోయే ఎన్నికల గురించి 13వ తారీఖు జరిగే ఎన్నికల గురించి దిశానిర్దేశం చేస్తారు. అదేవిధంగా సిపిఎం పార్టీ వైరా నియోజకవర్గ నాయకులు ముఖ్య వీరభద్రం గారు, సిపిఐ నాయకులు రామస్వామి గారు, నరేంద్ర గారు, సిపిఎం రామారావు గారు, అదేవిధంగా.
మీ అందరికీ ముందుగా సిపిఎం పార్టీ తరఫున విప్లవ జయజయ తెలియజేస్తూ, సిపిఎం, సిపిఐ, టీడీపీ, టీజేఏసీ పార్టీలు బలపరిచినటువంటి ఖమ్మం పార్లమెంట్ సభ్యులు, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు.
జై కాంగ్రెస్! అక్కడ కొసల జై కాంగ్రెస్! చేతి గుర్తుకే. సోదరులు అందరికీ నమస్కారం. పెద్దలు మన పార్లమెంట్ సభ్యుడు, అందరు అభ్యర్థి అంటారు, అభ్యర్థి కాదు, పార్లమెంట్ సభ్యుడే. అక్కడ చెప్పాలి, పార్లమెంట్ సభ్యుడే. కాబట్టి మన అభిమాన నాయకుడు ఎవరు ఏంటి? మా దొర రామిరెడ్డి గోపాల్ రెడ్డి గారికి, మీ అందరికీ పేరు పేరు, వేదిక పైన ఉన్న వాళ్ళకి మీ అందరికీ పేరు పేరు నమస్కారం. ఇదే సెంటర్లో సిపిఎం పార్టీ నాయకత్వానికి, సిపిఐ పార్టీ నాయకత్వానికి ప్రత్యేకంగా పాపం అడగగానే నేను నిన్న ఒక మాట అడిగా తెలుగుదేశం పార్టీని, ఎటల కావాలిగా నాకైతే తెలుగుదేశం నియోజకవర్గంలో మీ దండం పెడుతున్నాయంటే స్పందించి వచ్చి సంఘీభావ ఎన్నికల్లో మనం మాట ఇచ్చాం. మీ అందరి ఆశీర్వాదంతో ఓట్లేసిన ఎమ్మెల్యే చేశారు. మీ కాళ్ళకి సవినయంగా నమస్కారం చేసుకుంటున్నా. ఇదే సందర్భంలో మీ ఓటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేసింది, నన్ను ఎమ్మెల్యే చేయడం ద్వారా అన్నని మంత్రిని కాబట్టి మీ అందరినీ సహనంగా మనం చేస్తున్నా, మోదీ పోవాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, మన బాధ్యత అది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. ఇక్కడ కావాల్సిన అన్ని చేసేసాం మనం. కరెంటు మోటార్ ఇవ్వాలి, కరెంటు ఇప్పిస్తాడు సీనన్న. వేరే పోడు భూముల వాళ్ళకి మోటార్లు కూడా ఇప్పిస్తాడు, ఇల్లు కూడా సీనన్న ఇప్పిస్తాడు. టైం లేదు, అబద్ధాలైన పార్టీ కాదు, పనిచేసే పార్టీ. కాబట్టి మీరు అందరూ కూడా చేతి గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మన ఎంపీ గారు ఎవరు ఎవరు ఇగో రఘురామరెడ్డి సాబ్ ఎంపీ గారు చేయగుర్తు ఓటేయండి. అక్కడ పోయి ఎంపీ గాంధీ ప్రధానమంత్రి, ఓకేనా? చేయి గుర్తుకు చెప్పండి, చేతులు చెప్పండి. సీనియర్లకే పడతాడు రామదాస్ తాపతో అందులోనే చేతులు చెప్పండి. ఓకే, thank you. జై కాంగ్రెస్. చలో.
కారపల్లి జిందాబాద్, కారపల్లి జిందాబాద్, సీనన్న జిందాబాద్. ఓకే, నేను ఎక్కువసేపు మాట్లాడను, ఎందుకంటే మంత్రివర్యులు పెద్దలు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారు పోవచ్చి ఉంటుంది హైదరాబాద్ కి. తర్వాత మీ పులిబిడ్డ, వైరా పులిబిడ్డ రామ్దాస్ నాయక్ గారు, అలాగే గోపాల్ రెడ్డి గారు, సిపిఐ సిపిఎం తెలుగుదేశం మిత్రులు, వేదికపై ఉన్న మిగతా పెద్దలు, కారపల్లి బిడ్డలు, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విషయాలు ఎక్కువ చెప్పను, మన మంత్రివర్యులు చెప్తారు. ఒకటే అంటున్నాను నేను, లోకల్ నాన్ లోకల్ అని తెచ్చారు, నేను నాన్ లోకల్ అని అన్నారు. నేను పక్కా లోకల్. నా అత్తగారు ఊరు పాలేరు, తిరుమలాపాలెం మండలం సంబంధించిన ఊరే. అట్లాగే మా నాయనగారు ఊరు చేగమ్మ ఊరు. నేను పక్కా లోకల్, నామా నాగేశ్వరరావు గారు పక్కా నాన్ లోకల్. నన్ను ఒక్కసారిగా పార్లమెంట్ కు పంపండి. ఈ ముగ్గురు మంత్రివర్యుల కింద పనిచేయడానికి ఆస్కారం దొరుకుతుంది నాకు. మొదటిసారి ఖమ్మం జిల్లాలో ముగ్గురు శక్తివంతమైన మంత్రులు ఉన్నారు. ఉండండి ఉండండి. అక్కడ ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, పెద్దలు తుమ్మల గారు, మరియు రెవెన్యూ శాఖకు సంబంధించిన సీనన్న గారు. అక్కడ ఢిల్లీలో రేణుకా చౌదరమ్మ గారు ఉన్నారు. మేమందరం కలిసి పనిచేద్దామని మీతో మనవి చేస్తూ, చేతి గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించండి అని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్!
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సభకు నమస్కారం. సభ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన మా నాయకులు, నా మిత్రులు రామ్దాస్ నాయక్ గారికి, ఖమ్మం పార్లమెంటుకి సిపిఐ, సిపిఎం, తెలుగు తమ్ముళ్ళు, సిపిఐఎంఎల్, జేఏసీ పార్టీ మద్దతుతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ రామసహాయం రఘురామిరెడ్డి గారికి, గోపాల్ రెడ్డి గారికి, బొర్రా రాజా గారికి, తిరుపతి రావన్నకు, మంజులమ్మకు, అదే రకంగా విజయమ్మకు, వేదిక మీద ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నారు. బాలసాని గారు, వీరభద్రం అన్న, ఉభయ కమ్యూనిస్టు పార్టీ మిత్రులు వీరభద్రం అన్న, చంద్రప్రకాష్ అన్న, ఇంకా చరణం, చాలా మంది తమ్ముళ్ళు వెనక పక్క ఉన్నారు. వారందరికీ దుగ్గిన సీనన్న, చాలా వరుసగా చెప్పుకుంటూ పోతే కింద కూడా చాలా పెద్ద నాయకులే ఉన్నారు. వారందరికీ మండు టెండను సైతం లెక్క చేయకుండా మా సీనన్న వస్తున్నాడు, మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వస్తున్నాడు, మా ఎమ్మెల్యే గారు వస్తున్నాడు అని 4 గంటల నుంచి ఎదురు చూసి బ్రహ్మాండంగా స్వాగతం పట్టిన నా కుటుంబ సభ్యులందరూ, నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ, ఆడబిడ్డలు, అన్నదమ్ములు, పాత్రికేయ మిత్రులు అందరికీ శిరస వచ్చి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ఈ నెల 13వ తారీఖు అంటే ఎంతో దూరంలోనే లేదు. కేవలం ప్రచారం చేయటానికి అవకాశం ఉన్నది 8 రోజులు మాత్రమే. 10వ నాడు పోలింగే ఉంటది. ప్రతి గ్రామము అభ్యర్థు ఎమ్మెల్యే గారు, గోపాల్ రెడ్డి గారు, నేను రావటానికి, ఈ 7 నియోజకవర్గాలు తిరగటానికి ఇబ్బంది కలుగుద్దు కాబట్టి ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులందరినీ మీ ఇంట్లో పెద్ద కొడుకుగా చూసుకున్నారు, మీ తమ్ముడుగా చూసుకున్నారు, మీ అన్నగా చూసుకున్నారు. మీరందరూ మీరే రఘురామరెడ్డి గారు లాగా ప్రతి ఓటరు దగ్గరికి వెళ్ళి ఈ 8 రోజులు కష్టపడితే భవిష్యత్తులో నేను రాజకీయాలకు వచ్చినది మొదలు ఈ కారేపల్లి మండలం ఎప్పుడూ నాకు బ్రహ్మరథమే పట్టింది. కష్టాల్లో ఉన్ననాడు కూడా, ఇబ్బందుల్లో ఉన్ననాడు కూడా, ఎంత ఉండి గెలిపించిన ఎంఏ మన నుంచి దూరం, ఎమ్మెల్యే మన నుంచి దూరమైన నాడు కూడా మీరందరూ ఎమ్మెల్యే పక్షాన్ని పోలా, పదవి లేకపోయినా నా పక్షానే ఉండి ఆనాడు యుద్ధం చేశారు. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మార్పు కావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి అని కని విని ఎరగని మెజార్టీతో మీరందరూ చెమట ఓర్చి మీ ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా అద్భుతమైన మెజార్టీతో తమ్ముడు రామదాస్ నాయక్ అన్నను గెలిపించారు. అంతేకాదు, తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యం రావాలి అని, మేమందరి కష్టాలు తీరాలి అని తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. అంతేకాదు, గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని చేసుకున్నాం. అంతేకాదు, ఈ జిల్లా నుంచి ముగ్గురు మంత్రుని కూడా అయ్యాం. ఒకటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. అంతేకాదు, గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని చేసుకున్నాం. అంతేకాదు, ఈ జిల్లా నుంచి ముగ్గురు మంత్రుని కూడా అయ్యాం. ఒకటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, రెండు తుమ్మల నాగేశ్వరరావు గారు, మూడు మీ గుండెల్లో ఉండే మీ సీనన్న. అంటే నేను కష్టాల్లో ఉన్ననాడు మీరందరూ ఎలా కర్ర భుజాన పెట్టుకొని నాకు అండగా నిలిచారో, మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో ఇవాళ రాజ్యం మన రాజ్యం వచ్చింది. ఈ రాజ్యంలో మీరు అభిమానించే నాయకుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, మీరు అభిమానించే నాయకుడు మంత్రిగా ఉన్నాడు, మీరు అభిమానించే నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అంతేకాదు, రేపు మీ దీవెనలతో పార్లమెంటు సభ్యుడు కూడా రఘురామరెడ్డి గారు రాబోతున్నాడు.
ఈ ఎన్నికైన మరుక్షణమే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, ఎంపీపీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి, సొసైటీ ఎన్నికలు ఉన్నాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల నుంచి ఇప్పుడు ఎంపీగా రఘురామరెడ్డి గారు గెలిచిన తర్వాత మీ అందరి గుండెల్లో ఉన్న ఇందిరమ్మ మనమడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నాడు. అంటే గ్రామ సర్పంచ్ నుంచి మొదలెడితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్, ఎమ్మెల్యే, మంత్రి, ముఖ్యమంత్రి, చివరికి ప్రధాన మంత్రి కూడా కాంగ్రెస్ జెండా రెప రెప రెపలాడిస్తున్నారు. గడిచిన 10 సంవత్సరాలలో కేంద్రంలో పరిపాలించిన మోదీ ప్రభుత్వం మనందరినీ దోకా చేసింది. ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర హామీలన్నీ తొంగలో తొక్కింది. మాయ మాటలు చెప్పడం తప్ప, వారానికి 3 దేశాలు పర్యటన చేయడం తప్ప, వేసిన డ్రెస్ వేసుకోవటం తప్ప తెలంగాణ ప్రజలకి మోదీ గారు చేసింది ఏమీ లేదు. ఏదైనా చేశాడు అంటే అది మనకి దోకానే చేశాడు తప్ప మోదీ గారు మనకి చేసింది ఏమీ లేదు. చెయ్యకపోగా కాంగ్రెస్ పార్టీ మీద ఒక నింద మోపుతున్నాడు. రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనట హిందువుల మెడలో ఉన్న మంగళసూత్రాలు తెచ్చి నా ముస్లిం సోదరులకు ఇస్తారు అని గ్లోబల్ ప్రచారం చేస్తున్నాడు. అంత పెద్ద మనిషి. ఇది సాధ్యమా? ఇది నిజమా? కేవలం మాయ మాటలు. రాముల వారిని సైతం రాజకీయాల్లో దించి అక్షంతలు 4 మన నెత్తిన చల్లి మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావాలని కలలు కంటున్నాడు మోదీ గారు. చేద్దామా మళ్ళీ ప్రధానమంత్రిని? అదే రకంగా గడిచిన 10 సంవత్సరాలు ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని సొమ్ముని ఏ సొత్తు 1,50,000 కోట్లు దోచుకున్నాడు కేసీఆర్ గారు. మోదీ వేరు, కేడీ వేరు కాదు. మోదీ కేడీ ఒక్కటే.
దానికి నిదర్శనం మొన్న మయూరు సెంటర్ లో చెప్పాడు మాజీ ముఖ్యమంత్రి గారు. ఏం చెప్పాడంటే, నామా నాగేశ్వరరావు గారు చెయ్యి పట్టుకొని చెయ్యి పైకెత్తి, మీరు నామా నాగేశ్వరరావు గారిని గెలిపిస్తే కేంద్రంలో మంత్రిని చేస్తానని చెప్పాడు. ఎలా చేస్తాడు? ఎలా చేస్తాడు అంటే, రాత్రులు బీజేపీ వాళ్ళతో రోజు కూర్చుంటాడు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్లా పడగొట్టాలి, ఎట్లా మాయ చేయాలి, ఎట్లా మసిపూసి మారేడుగా చేయాలి అని బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కాంగ్రెస్ మీద కుట్ర పన్నుతున్నాయి. కుట్ర పన్నే దాంట్లో భాగంగా కూతుర్ని జైలు నుంచి విడిపించుకోవడం కోసం తెలంగాణ ప్రజల సొత్తు 1,50,000 కోట్లు ఏదైతే దోచుకొని దాచుకున్న సొమ్ముని కాపాడుకోవటం కోసం ధరణిలో ఏవైతే వేలాది ఎకరాలు సామాన్య ప్రజల ఆస్తిని వాళ్ళ తొత్తులకిచ్చాడో దాన్ని కాపాడుకోవటం కోసం కేంద్ర ప్రభుత్వము అండ కోసం రాత్రులు బీజేపీతో పొత్తు కుదుర్చుకున్నాడు. అది కేసీఆర్. మీరు బీజేపీకి ఓటేసినా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా ఆ ఓటు బీజేపీ పార్టీకే పొందుద్ది తప్ప మన కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యానికి రాదు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికల్లో రఘురామరెడ్డి గారిని హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని ముందుగా మీ అందరినీ కోరుతూ, ఇంకా తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం 4 సంవత్సరాల 7 నెలలు ఉంటది. ఎన్ని కుక్కలు మరిగినా, ఎన్ని ఎత్తులు చిత్తులు చేసినా వాళ్ళనందరినీ తొక్కి ఈ ప్రభుత్వం రాబోయే 4 సంవత్సరాల 7 నెలలు ముందుంటది. తర్వాత మళ్ళీ 10 ఏళ్లు కూడా మీ దీవెనలతో ఇదే ప్రభుత్వం వస్తది. రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గానికి చాలా హామీలు ఇచ్చాం. అక్కడ తమ్ముడు కొన్ని సమస్యలు అడుగుతున్నాడు. ఏంటయ్యా అంటే పేదవాడికి వస్తది. రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గానికి చాలా హామీలు ఇచ్చాం. అక్కడ తమ్ముడు కొన్ని సమస్యలు అడుగుతున్నాడు. ఏంటయ్యా అంటే పేదవాడికి ఇంకా తెల్ల కార్డులు ఇవ్వాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
వాళ్ళందరికీ తెల్ల కార్డులు ఇవ్వటంతో పాటుగా అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ కూడా ఇవ్వటం జరుగుద్ది. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ కూడా ఇవ్వటం జరుగుద్ది. అంతేకాదు, ఆగస్టు 15వ తారీఖు లోపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు ప్రతి రైతన్నకు 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా ఇవ్వబోతున్నాం. అంతేకాదు, మీ అందరి గుండెల్లో ఉంది, ప్రతి పేదవాడికి ఇల్లు కావాలి, ఇందిరమ్మ ఇల్లు కావాలని కోరిక ఉంది. గత 10 సంవత్సరాలలో ఆనాటి ముఖ్యమంత్రి మాయ మాటలు చెప్పాడు తప్ప ఎక్కడా ఇల్లు ఇచ్చిన సందర్భం లేదు. ఎప్పుడు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తున్నాం. దానికి మంత్రిని నేనే కాబట్టి రామదాస్ రాయ్ నాయకన్న ఎక్కడికి పోయినా అడుగుతుంటాడు, మాది పేద నియోజకవర్గం, మాకంత ఎక్కువ ఇయ్యాలన్నా అని. తప్పకుండా అర్హులైన ప్రతి వారికి, ఇల్లు లేని ప్రతి వారికి రాబోయే 5 సంవత్సరాలలో ఏ ఊరు వెళ్ళి రచ్చబండ దగ్గర ఏ నా ఇక్కడ ఇల్లు కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని చేతులెత్తమంటే ఒక్కళ్ళ కూడా మా దగ్గర అందరికీ ఇల్లున్నాయి అనే విధంగా ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అదే రకంగా ఇది గిరిజన ప్రాంతం, పోడు భూముల సమస్య ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారు రాత్రనక పగలనక సుమారు 5,000 బోర్లు వేపించాడు రైతన్నుల కోసం. దానికి కరెంటు మోటార్లు కావాల్సింది. ఈ ఎన్నికలైన తర్వాత రైతన్నలకు ఆ కరెంటు మోటారు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. చివరగా మీ అందరి దీవెనలతో, మీ అందరి ఆశీస్సులతో ఈ ఎన్నికల్లో రఘురామరెడ్డి గారిని అత్యధిక ఓట్లతో మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ, రెండు చేతులున్న వాళ్ళందరూ కాంగ్రెస్ కి ఓటేస్తామన్న వాళ్ళందరూ, ఉభయ కమ్యూనిస్టు పార్టీ సోదరులు, తెలుగు తమ్ముళ్ళు, టీజేఎస్ వారు, మిగతా సిపిఐఎంఎల్ మిత్రులు, మీరందరూ మద్దతుగా మీ రెండు చేతులు పైకెత్తి అందరూ చేతులున్న ప్రతి వారు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you అన్న.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.